హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి అస్సలు చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మనము కాకరకాయల్ని ఫస్ట్ చెక్కు తీసుకొని మొత్తం నీట్గా వాష్ చేసుకొని ఇలా చక్రాల్లాగా గింజలు తీసుకొని మనం కట్ చేసుకున్నాం అనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాము. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే అది మీరు రసం ఆర్ సాంబార్లోకి యూస్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం ఇలా పచ్చి పచ్చిగా అంటే 80% మాత్రమే డీప్ ఫ్రై చేసుకొని ఉడికించుకొని దించుకున్నట్లయితే మనము కర్రీలాగా కూడా మనం అన్నంలో కలిసేలాగా ఉంటుందన్నమాట. ఇలా చూస్తే గల్గల్ అంటే అది రసం ఆర్ సాంబార్లోకి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే ఇది మాత్రం కర్రీలోకి అని నేను డిఫరెన్స్ కోసం నేను రెండు చూపిస్తున్నాను మీకు. మీరు సాంబార్ ఆర్ పప్పు అలా ఫ్రై లాగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా మీరు చేసుకోవచ్చు ఫ్రై అనేది. లేదు కర్రీలాగా అన్నంలో కలిసేలాగా కావాలి అని అంటే ఒక 80% ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. మొత్తం డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత వేరే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మొత్తం పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. అలా కొంచెం పోపు అంతా కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇలా ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని నేను కట్ చేసుకుని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఏదన్నా కొద్దిపాటి చేదున్నా కూడా అది కవర్ అయిపోతుంది. అండ్ ఇలా మొత్తం చెక్కు తీసుకొని కాకరకాయలు నేను చెప్పిన విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే అసలు 0% ఉంటుంది అనమాట చేదు అనేది. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పసుపు, ఇంకా అలాగే ఎల్లిపాయలు, ఇంకా కొంచెం ఉప్పు, కారం అవన్నీ కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో నాకు ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఎంత స్పైస్ తింటారు అనే దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా పోపుకంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట, ఉప్పు అంతా కరిగేంత వరకు కూడా. అలాగే కారం కూడా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ పోపులోకి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూనే ఉండాలి. అడుగు నుంచి పై భాగం వరకు కలుపుకుంటూ ఉంటే మొత్తం మిశ్రమం అంతా కూడా కలిసి మన వేడి వేడి అస్సలు చేదులేని కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందనమాట. సూపర్ టేస్టీ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.